ప్రియమైన సోదరి సోదరులారా, కొంతమంది ఏమంటున్నారంటే యేసు ప్రభు వారు ఎట్లా దేవుడు అంటున్నారు. నిజమే. మార్కు సువార్త 5 అధ్యాయం 7వ వచనం మనం చూస్తే అక్కడ కొత్తను దయ్యాలు పట్టాడు. 2000 దయ్యాలు దాదాపుగా. ఎన్నో బాధలు పడ్డాడు. ఊరి వాళ్ళు ఏం చేయలేకపోయినారు, బంధువులు ఏం చేయలేకపోయినారు, మంత్రాలు చేయలేకపోయినారు, అక్కడున్న పరిపాలకులు కూడా ఏం చేయలేకపోయినారు. ఆఖరికి ప్రభు ఆ స్థలానికి వస్తే దయ్యాలు పట్టినోడు అన్నమాట ఏముందంటే 7వ వచనంలో, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని అన్నాడు. సర్వంలో ఉన్నతమైనటువంటి దేవుడివి, ఆయన కుమారుడు నీవు అంటే దేవుడు సాక్షాత్తు నీవే అనగా దయ్యాలు దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. నీవు సాక్ష్యం ఇస్తే ఎంత, సాక్ష్యం అయిపోతే ఎంత, అది వాస్తవమైన విషయం. ఇప్పటికైనా తెలుసుకొని పాప పశ్చాత్తాపడు. ప్రభువు కూడా నిన్ను కూడా క్షమిస్తాడు. నీలో ఉన్నటువంటి దురాత్మలన్నీ, అబద్ధము, దొంగతనము, మోసము, వ్యభిచారము ఇలాంటివన్నీ నిలగొడతాడు. నువ్వు పరలోకం వెళతావు. ఇది స్వాస్థమైన విషయము.